అందరికీ నమస్తే అండి. సో రామోజీరావు గారి మరణం యాక్చువల్లీ మన తెలుగు ప్రజలకే కాదు, దేశంలో చాలామందికి తీరని లోటు. సో రామోజీరావు గారి గురించి కొన్ని ప్రత్యేకతలు అంటే నేనేం లేదండి, ఆయన నుంచి నేనేమంటానంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన లైఫ్ స్టైల్ చదవాలి, ఆయన జీవితంలో సాధించిన విజయాలు తెలుసుకోవాలి. నెక్స్ట్ మన పిల్లలకి ఆయన గురించి చెప్పాలి. ఎవరి గురించి మనం చెప్పినా చెప్పకపోయినా మన కళ్ళెదురుగా మనకు తెలుసు, మన జనరేషన్కి తర్వాత మనకంటే ముందు జనరేషన్కి రామోజీరావు గారు అంటే తెలుసు, మనం కళ్ళారా చూసాం. మన తర్వాత వాళ్ళకి తెలియదు ఆయన గురించి, కానీ ఆయన గురించి మనం చెప్పి తీరాలి. ఆయనలో క్రమశిక్షణ, ఆయన ఆలోచనలు, ఆయన వ్యాపార సామ్రాజ్యం, ఆయన నడవడిక, ఆయన ఉద్యోగులను చూసు చూసుకున్న తీరు, ఇవన్నీ కూడా చెప్పి తీరాలి. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తి ఒక సాధారణ వ్యక్తి ఆయన ఎలా ఉంటుందంటే, పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మనం పక్కన వాళ్ళతో మాట్లాడతాం, మాట్లాడి ఇంటరాక్ట్ అయిపోయిన తర్వాత అలా పక్కన వాళ్ళతో మాట్లాడి ఇంటరాక్ట్ అయిపోయిన తర్వాత ఆ సబ్జెక్ట్ అక్కడితో వదిలేస్తాం. కానీ ఆయన అలా కాదు, ఎవరితోనైనా మాట్లాడితే వాళ్ళు చెప్పిన దానిలో తనకు కావాల్సిన దాన్ని గ్రహిస్తారు. అలాగే అటువంటి దాని అటువంటి మాటల నుంచే ఈనాడు పుట్టుకొచ్చింది. ఈనాడు ఆయన ఫ్లైట్లో ప్రయాణిస్తున్నప్పుడు తన పక్క ప్రసాద్ గారని ఎవరో సమ్ ఆయనతో మాట్లాడే సందర్భంలో, ఇదిగో విశాఖపట్నంలో పత్రిక లేదు, విశాఖపట్నంలో మాకు పత్రిక కావాలంటే విజయవాడ నుంచో లేదంటే ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచో తెప్పించుకోవాలి, వచ్చినప్పటికి ఇంత లేట్ అవుద్ది, మాకు దిన దినపత్రిక చదవాలంటే పత్రిక లేకుండా ఉండిపోయింది అని అనే మాట ఒక మాట వచ్చింది, ఆయన చెవిని పడింది అంతే. దాంతో ఇమీడియట్గా అప్పటికి ఆయనకి మార్గదర్శి ఉండేది, మార్గదర్శి చిట్స్ అప్పటికే ఉండేది. ఈనాడు రాక పది పది సంవత్సరాలకు ముందే మార్గదర్శి ఉంది, ప్రియా ఫుడ్స్ కూడా ఉందంట. సో అప్పుడు ఆయన చెప్పిన మాటలతో విశాఖపట్నంలో దినపత్రిక లేదు కదా, పత్రిక స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదో తేదీన ఈనాడు విశాఖపట్నంలో ఫస్ట్ స్టార్ట్ చేశారు. అక్కడికి నాలుగు సంవత్సరాల్లోనే ఈనాడులో వస్తున్న వార్తలు చూసి మొత్తం వేరే ప్రాంతాల వాళ్ళు కూడా దాన్ని చదవాలనే ఆసక్తి ఉండడంతో నాలుగు సంవత్సరాల్లోనే విస్తరించారు. హైదరాబాదు, విజయవాడ, తిరుపతి ఇలా విస్తరించు విస్తరిస్తూ వచ్చారు. అలా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వచ్చేసరికి జిల్లా పేపర్లు కూడా స్టార్ట్ చేశారు. అంటే వార్తలను గ్రామీణ ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు కూడా చేరవేసిన ఏకైక పత్రిక పత్రిక ఈనాడు. గ్రామీణ ప్రాంత వార్తలు, మా ఊరు గురించి కూడా ఒక వార్త వచ్చింది అని అంటే ఈనాడులోనే ఫస్ట్ వస్తుంది. అలా ఎన్నో ఇవన్నీ కూడా ఆయన ఆలోచనలు. అంటే పక్కన వాళ్ళతో మాట్లాడటం ద్వారా కూడా ఆయన తనకు కావాల్సిన అంశాలు గ్రహిస్తారు. అలాగే ఆయన వాకింగ్ చేస్తున్నప్పుడు కూడా ఒక జేబులో వైట్ పేపర్ పెన్ను పెట్టుకొని ఏమైనా ఆలోచనలు వస్తే దాన్ని రాసుకొని దాన్ని స్టాఫ్తో మాట్లాడి డిస్కస్ చేసి ఏమి స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, వ్యాపారం చేయాలి, దాని నుంచి మనకు కావాల్సినవి రాబట్టుకోవాలి, దాంతో కొంతమందికి ఉపాధినివ్వాలి. అందుకే Ramoji group of companies అంటే ఎన్నో, ఓన్లీ ఈనాడు మాత్రమే కాదు, లేదా ప్రియా పచ్చళ్ళు మాత్రమే కాదు, లేదా మార్గదర్శి చిట్స్ మాత్రమే కాదు, ఈటీవీ భారత్ ఉంది, అలాగే ఉషోదయ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ అని అది ఒకటి, తర్వాత Usha Kiran movies, Mayuri film distributors, ఇలా ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలా చెప్పుకోవడానికి ఎన్నెన్నో ఉన్నాయి ఆయన వ్యాపార సామ్రాజ్యం. ఇవన్నీ కూడా ఆయన ఆలోచనల నుంచి పుట్టుకొచ్చినవే. అయితే వీటన్నిటిలో కూడా ఒక ప్రత్యేకత ఏంటంటే తను సిబ్బంది స్టాఫ్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ప్రతి నెలాఖరున కూడా ఖచ్చితంగా జీతాలు ఇచ్చేయాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగులకైనా అప్పుడప్పుడు లేట్ అవుతాయేమో కానీ ఈనాడు ఉద్యోగులకు మాత్రం జీతాలు లేట్ అవ్వవు. నెలాఖరు వచ్చేసరికి జీతాలు పడిపోతాయి. ఒకవేళ ముప్పయో తేదీ దసరా లేదా బ్యాంక్ హాలిడే అనుకుందాం, ఇరవై తొమ్మిదో తేదీని పడతాయి. ఒకవేళ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వరుస మూడు రోజులు సెలవు అనుకుందాం, ఇరవై ఆరో తేదీనే పడతాయి. అది ఆ గ్రూప్ సంస్థల ప్రత్యేకత అన్నమాట. ఎందుకంటే స్టాఫ్ను అలా చూసుకుంటారు. అలాగే ఎవరికైనా టాలెంట్ ఉంది, ఎవరైనా పనికి వస్తారు అనుకుంటే ఆ టాలెంట్కి తగ్గ వేతనం ఇస్తారు. అలాగే కార్టూనిస్ట్ శ్రీధర్ గారు రోడ్డు పక్కన కార్టూన్లు వేసుకుంటున్న వ్యక్తిని తీసుకొచ్చి దేశంలోనే పొలిటికల్ కార్టూన్స్ కానీ అనేక సామాజిక రాజకీయ అంశాల మీద విభిన్నమైన కార్టూన్లు వేయించారు ఆయన చేత. ఆయన ప్రతిభకు పదును పెట్టారు. అంటే ప్రతిభ ప్రతిభావంతులకు మంచి అవకాశం ఇస్తారు. సో దీనిలో రా అంటే రామోజీరావు గారి గురించి తెలియని విషయాలు మనం చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవచ్చు. సో అటువంటి వ్యక్తి మరణించారు కాబట్టి ఆయన గురించి ఖచ్చితంగా మనం మనం నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పి తీరాలి. ఆయన ఈనాడు స్థాపించిన తీరు, ఈనాడు ఎదిగిన తీరు, ఇప్పటికీ కూడా ఈనాడులో ఎడిటోరియల్స్ మనం చదవాలనుకుంటాం, ఈనాడులో వచ్చిన వార్తలనే ఫాలో అవుతాం. రామోజీరావు గారు ఈ వయసులో కూడా తనకు ఎనభై ఐదేళ్ళు, ఎనభై ఆరేళ్ళు, ఎనభై ఏడేళ్ళు ఈ వయసు వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా పత్రిక చదువుతారు, వదిలేరు. ఆ పత్రికలో వచ్చిన వార్తలు బాగున్నాయా లేదా అని రాస్తారు. ఏదైనా వార్త బాగుంటే దాని మీద బాగు అని రాస్తారు. ఏదైనా వార్త బాగోకపోతే ఒక చిన్న ఇంటూ కొట్టి చెప్తారు. అంటే తను జడ్జ్ చేస్తారు, వార్తలను జడ్జ్ చేస్తారు ఇప్పటికీ కూడా. అలాగే అన్నీ ఫాలో అవుతారు, రివ్యూ చేస్తారు ప్రతి వారం కూడా. ప్రతి మంగళవారం కూడా ఈ ఈఎస్టీ, ఈనాడు స్ట్రాటజిక్ టీమ్ అని ఒకటి ఉంటుంది. ఆ ఈఎస్టీతో రివ్యూస్ చేస్తారు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది. అలా రామోజీరావు గారు ఒక భిన్నమైన వ్యక్తిత్వం, భిన్నమైన ఆలోచనలు, భిన్నమైన వ్యాపారాధినేత. సో అందుకే ఇన్ని వ్యాపారాలు చేసినా, ఇన్ని వేల కోట్లకు అధిపతిగా ఉన్నా ఆయన మీద ఒక్క పెద్ద ఆరోపణ కూడా లేదు.